శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు మహాలయ అమావాస్య, ఇంకా పితృపక్షాలకి ఆఖరి రోజు. రేపటి నుంచి దసరా శరన్నవరాత్రులు మొదలవుతాయి. అయితే ఈరోజు మా ఇంట్లో ఏంటి అంటే, మా వారు దత్తుడు, మా మామగారి చుట్టాలకే ఆయన అమ్మమ్మ చాలా ముసలావిడికే దత్తత ఇచ్చారు మా వారిని. కానీ పెరగడం అంతా సొంత తల్లిదండ్రుల దగ్గరే. కానీ వాళ్ళు ఎప్పుడు పోయారో ఏంటో ఆ తిథులు అవి మాకు తెలియదు. అలా తిథులు తెలియనప్పుడు మహాలయ అమావాస్య నాడు స్వయం పాకం ఇవ్వడం, అవి చేయడం, బ్రాహ్మడి దగ్గరికి వెళ్ళి వేదోక్తంగా అన్ని చేయించుకోవడం, మంత్రసహితంగా అవి చేస్తూ ఉంటారు మావారు. అలా అని చెప్పారు బ్రాహ్మణులు. ఆయన కన్న తండ్రి కూడా పోయి 10 ఏళ్ళ పైన అవుతుంది, 10-13 ఏళ్ళు అయింది. మా అత్తగారు ఉన్నారు. మా సొంత తండ్రికి పెంచుకున్న, అక్కడ పెరిగినా పెరగకపోయినా మరి మా ఇంటి పేరు కూడా మరి వాళ్ళ పేరే. అలాగే ఉంటున్నప్పుడు మరి వాళ్ళకు కూడా చేయడం ధర్మం కదా. వాళ్ళకి పెంచుకున్న తల్లిదండ్రులకి అందరికీ వెళ్ళి అక్కడ పితృపక్షం పెట్టి వస్తారు. ఆయన శివాలయంలో బ్రాహ్మణ చేస్తారు. నేను ఇంట్లో గారెలు అవి చేసి కొంచెం నైవేద్యం అది పెడతాను పెద్దవాళ్ళకి, అదే పోయిన వాళ్ళకి. అదండి ఇవాళ హడావిడి. అయితే ఇవాళ అమావాస్యతో పాటు గ్రహణం కూడా ఉందంటున్నారు. ఇలా పితృపక్షాలు పెట్టని వాళ్ళైనా సరే ఈరోజు దేవుళ్ళని అవి శుభ్రం చేసుకోకూడదండి. మాళయ పక్షాల్లో అసలు చేయకూడదు. అందుకని రేపు పొద్దున్న అందరూ దేవుళ్ళని అవి శుభ్రం చేసుకుని, ఎందుకంటే ఇవాళ గ్రహణం కాబట్టి రేపు ఎలాగా చెయ్యాలి కదా, మరి ఇల్లు అది శుభ్రం చేసుకుని పొద్దున్న కాస్త పెందరాళే లేచి దేవుణ్ణి శుభ్రం చేసుకుని అమ్మవారికి పూజ మొదలు పెట్టండి. పెందరాళే లేచేస్తే అయిపోతుంది కదా. చాలామంది దేవుణ్ణి నిలుపుకుంటారు ఆన్మాయితీ ఉన్నవాళ్ళు. దేవుణ్ణి నిలపకపోయినా ఆవాహన చేయకపోయినా రోజుకు ఒక ప్రసాదం చొప్పున చేసి నైవేద్యం పెడతారు, ఉదయం సాయంత్రం కూడా. చాలామంది సాయంత్రం కాకపోయినా సాయంత్రం పళ్ళు పెట్టి ఉదయం ఏదో ప్రసాదం రోజు నైవేద్యం పెట్టేవాళ్ళం. మా అమ్మగారు కూడా ఓపుకున్న నాళ్ళు చివరికి అక్టోబర్లో దసరాలు వస్తాయి కదా, అలాగే పెట్టారు, నవంబర్లో పోయారు. నేను కూడా అలాగే పెట్టేదాన్ని, కానీ లాస్ట్ ఇయర్ నుంచి అంత రోజు 9 రోజులు పెట్టే ఓపిక పిండి వంట చేసి ఉండట్లేదండి. తర్వాత మా వారికి షుగర్ ఉంది, తీపి ఏవో ఒకటి ఉంటూ ఉంటాయి కదా, అన్నీ హాటు కట్టు పొంగలి పులిహార దద్దోజనం ఉంటుంది. తర్వాత ఏదో ఒకటి తీపి చేస్తాం. ఆయనకి అసలు తీపి చాలా ఇష్టం, తినేస్తారు. ఇంకా ఇలా మంచిది కాదని చెప్పి దేవుడికే దండం పెట్టుకుని పళ్ళు నైవేద్యం పెట్టడం మొదలెట్టాను. పాలు, పటిక బెల్లం అవి కూడా పెట్టచ్చు. తర్వాత మీకు విషయం అండి, పటిక బెల్లం చిప్స్ కన్నా పటిక బెల్లం అచ్చులు అమ్ముతారు కదా, దాన్ని కొట్టేసుకుని ఒక డబ్బాలో పోసుకుంటే చిన్న చిన్న ముక్కల్లాగా ఆ పటిక బెల్లం నైవేద్యం పెట్టుకుంటే చాలా మంచిది. పాలల్లో ఆ పటిక బెల్లం వేసి నైవేద్యం పెట్టి దేవుడికి తర్వాత పాలు తాగితే కూడా చాలా మంచిదండి. పటిక బెల్లం పంచదార కన్నా పటిక బెల్లం చాలా మంచిది. భగవద్ నివేదనకు కూడా అంతే. ఆరతి కర్పూరం బిళ్ళల కన్నా ముద్దారతి కర్పూరం హారతిస్తే చాలా మంచిది. అలాగే పటిక బెల్లం చిప్స్ కాకుండా పటిక బెల్లం అచ్చులా ఉన్నది తీసి కొనుక్కుని దాన్ని ముక్కలు చేసుకుని డబ్బాలో పోసుకుని పటిక బెల్లం నైవేద్యం పెట్టుకున్న చాలా మంచిది. అందుకని తెలియక ఈ లోపల ఎవరైనా దేవుడి పటాలు అన్నీ శుభ్ర విగ్రహాలు కడుక్కుని శుభ్రం చేసుకుంటే సరే, కానీ ఇవాళ అమావాస్యతో పాటు పితృపక్షం పెట్టినా పెట్టకపోయినా ఈ లోపల ఎవరి తిథుల్లో వాళ్ళు కొంతమంది పెట్టేసుకుంటారు. మాకు తిథి మా మామగారిది తెలుసు కానీ వాళ్ళ తిథి తెలీదు, దత్తత వాళ్ళది. అందుకని ఈరోజు పెట్టాలని చెప్పారు. కానీ గ్రహణం కూడా ఉందిట, అందుకని దేవుళ్ళని శుభ్రం చేయకూడదు. రేపు పొద్దున్నే చేసేసి స్నానం చేసి ఏమి తినకుండా నే కదా దేవుడు పూజ చేసుకుంటాం. పెందరాళే దేవుళ్ళని అన్నీ శుభ్రం చేసుకుని దీపం పెట్టుకుని అమ్మవారి స్తోత్రాలు రోజు ఈ 9 రోజులు లలితా సహస్రం చదువుకోండి, చాలా మంచిది. దేవుడు అమ్మవారు ఆదిపరాశక్తి. ఈ 9 రోజులు తప్పకుండా ఆడపిల్లలకి రక్షణ ఉండాలి. తల్లి నువ్వు పూనుకుని కఠినమైన చట్టాన్ని తీసుకురా, ఆ చట్టానికి వణికిపోవాలి ఎవడైనా కిరాతకుడు అని అలాంటి చట్టాన్ని తీసుకురమ్మని అందరూ తప్పకుండా మన ఛానల్ సభ్యులందరూ ప్రార్థించండి. ఈ 9 మామూలుగా అమ్మవారికి ఉండే శక్తి వేరు. ఈ 9 శక్తి రోజులు మనం ఏది ప్రార్థించినా కూడా అమ్మవారిని అవుతుంది. అమ్మవారు చాలా రౌద్ర రూపిణిగా ఉంటుంది. ఇలా అందుకని అలాంటి కామాంధుల్ని అణిచివేసే శక్తిగా మారుతుంది. అంటే కలియుగం కాబట్టి ఆవిడ కనబడి ఏదో చేయదు, కానీ చట్టం రూపంలో చెయ్యొచ్చు మనకు సాయం ఆవిడ. అందుకని అందరూ దుర్గాదేవిని ప్రార్థించి మనకి సమాజం బాగుపడాలి, అందరూ బాగుండాలి. చంటి పిల్లల దగ్గర నుంచి వృద్ధురాల వరకు, మధ్య వయసు వాళ్ళు, వయసులో ఉన్న పిల్లలు అందరూ ఆడవాళ్ళకి మంచి రక్షణ ఉండాలి అని తప్పకుండా ప్రార్థించండి, ఎంతో మంచిది. నేను పదే పదే అందుకనే మీకు చెప్తున్నాను. ఇది ఈరోజు విషయం అండి. అయితే మీరు దసరా నవరాత్రులు ఎలా చేసుకుంటారు? నేను చిన్నప్పుడు చాలా రోజులు అంటే మాకు దసరాకు అలవాట్లేదు, సంక్రాంతికి బొమ్మల కొలువు పెట్టేవాళ్ళం. మా మనవరాల చేత కూడా పెట్టించాను 5 ఏళ్ళు వచ్చేదాకా. అక్కడ తర్వాత వాళ్ళకి రావడం కుదరక అలాగా ఈ మధ్య 2 ఏళ్ళ నుంచి పెట్టించలేదు.
బొమ్మల కొలువు అంటే నాకు చాలా ఇష్టం. మాకు సంక్రాంతికి అలవాటు, కానీ చాలామంది దసరాకే బొమ్మల కొలువు పెట్టుకుంటారు. మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారు దసరా? మీరు బొమ్మల కొలువు ఆన్మాయితీ ఉందా? ఏ ఏ పిండి వంటలు అమ్మవారికి నైవేద్యం చేస్తారు? నేనైతే చెప్పా కదా, 9 రోజుల్లో చివరి 3 రోజులు ఆ దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి, ఈ మూడే పిండి వంటలు చేస్తున్నానండి. సేమియా పులిహోర ఒక రోజు, దుర్గాష్టమి నాడైతే తప్పనిసరిగా దుర్గాదేవికి అల్లం పచ్చిమిర్చి వేసిన గారెలు నైవేద్యం పెడతానండి. చాలా మంచిది, అమ్మవారికి ప్రీతి. విజయదశమి నాడు, మహర్నవమి నాడు బూర్లు కానీ చక్కెర పొంగల్ కానీ, విజయదశమి నాడు సేమియా పులిహార, సేమియా పాయసం, పులిహార చేస్తాను. మీరేం చేస్తారో కూడా కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. నిన్న ఎవరో అడిగారు, మా మదర్ మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు, మాది రాజమండ్రి, అర్జెంటుగా మీతో మాట్లాడాలి, మీ ఇంటికి ఎక్కడికి రావాలి అన్నారు. అలా కాదండి, ముందు మీ నెంబర్ ఇవ్వండి, ఇస్తే నేను మెసేజ్లో కామెంట్లో మీ నెంబర్ ఇస్తే నేను మాట్లాడతాను, తప్పకుండా మాట్లాడతాను, దాన్ని బట్టి వద్దురు కానీ అని మెసేజ్ పెట్టాను. కానీ దానికి మళ్ళీ రిప్లై ఇవ్వలేదు. అలా చాలామంది నన్ను నెంబర్ అడుగుతున్నారు. వాళ్ళు మీ నెంబర్ చెప్పండి, మీ నెంబర్ చెప్తే నేను మాట్లాడతాను, దాన్ని బట్టి కలవడం అన్న విషయాలు అవి ఉంటాయి అని చెప్తే వాళ్ళ నెంబర్ ఎవ్వరు పెట్టట్లేదు. వాళ్ళ నెంబర్ పెట్టడానికి వాళ్ళకి అంత సంకోచమైనప్పుడు నేను ఎలా నా నెంబర్ ఇచ్చేస్తానండి? మరి అలా అడుగుతున్నారు అంటే నేను వాళ్ళ మీద కోపంతో చెప్పట్లేదు, అసలు it's natural. వాళ్ళ నెంబర్ వాళ్ళు ఇవ్వనప్పుడు నా నెంబర్ మాత్రం నేను ఎలా ప్రజెంట్ చేస్తాను అందులో? అందుకని దాన్ని బట్టి ఆలోచించుకుని మీరు చెయ్యండి. మీ నెంబర్ మెసేజ్ మీ పేరు చేస్తే నాకు నేను ఏమిటి అన్నది కూడా చెప్తాను, మీకు ఏం ప్రాబ్లం ఉందో. నేను ఫ్యామిలీ కౌన్సిలింగ్ కూడా ఇస్తాను, మా వారు నేను కూడా. ఏమైనా కుటుంబ వ్యవహారాల్లో ఏమైనా ఉంటే వాటికి తగ్గ సలహాలు, రాజీ పడే తత్వం అయితే ఎలాగా, కాకపోతే ఎలాగా అని చాలా వరకు సామరస్యంగానే పరిష్కరించాము ఇప్పటికీ. అందుకని మీ వీలుని బట్టి మీరు చెయ్యండి. మరి మీ నెంబర్ ఇవ్వనప్పుడు నా నెంబర్ పెట్టేయమంటే నేను ఎలా పెట్టేస్తాను? మీ నెంబర్ నాకు ఇవ్వండి, నేను మాట్లాడతాను. అది విషయం. నేను ఇలా మా ఇంటికి రండి అంటే మా ఇంటికి రండి అనే లేదని ఏమీ అనుకోవద్దు. మీరు అందరూ వస్తే నాకు ఇష్టమే. అంటే మీరు ఏదో సమస్య అర్జెంటుగా మాట్లాడాలి అంటున్నారని ముందు నెంబర్ ఇస్తే మాట్లాడుకుందాం అని చెప్పాను. ఏమీ అనుకోకండి, మీరందరూ నాకు ఎంతో ఇష్టలు, అభిమానులు. చెప్పాను కదా, నా వాళ్ళు, నా ఇంట్లో వాళ్ళు, మీరంతా నా కుటుంబ సభ్యులు.
రేపటి నుంచి నవరాత్రులు ప్రారంభం, అందరూ ఆ పనుల్లో ఉంటారు కదా. మళ్ళీ ఈ విషయాలన్నీ కామెంట్ బాక్స్లో మాట్లాడేసుకుందామా మరి. ఉంటాను ఫ్రెండ్స్, మీ Vijaya పన్నాల.